ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ వారి పితరులు అంటే ఎవరు? ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారు ఏం చేస్తూ వచ్చినారంటే ఆ ఐగుప్తు బానిసత్వం నుండి దేవుడు ఏం చేసినాడంటే విడిపిస్తూ వచ్చినాడు. మనకు తెలిసిన విషయమే. విడిపించి వారిని 40 సంవత్సరాలు అరణ్యంలో నడిపిస్తూ వచ్చినాడు. నడిపిస్తూ వచ్చిన తర్వాత ఆ పితరులందరూ ఏం చేయబడుతూ వచ్చినారంటే చనిపోయినారంట. చనిపోయిన తర్వాత వారి పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలకి యెహోవా అంటే తెలియదంట. యెహోవా అంటే తెలియదంట. ఆయన కార్యాలు, ఆయన అరణ్యంలో చేసిన అద్భుతాలు, ఆయన ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన విధానము, ఆయన ఎలాంటి అద్భుతాలు చేసినాడో, ఆయన కార్యాలు ఎవరికి తెలియదంట? వాళ్ళ పిల్లలకి తెలియని తరం ఒకటి పుట్టిందంట. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ రాయిస్తూ వచ్చినాడు, ఎరగని తరం ఒకటి పుట్టగా, ఇశ్రాయేలు కొరకు చేసిన కార్యములనైనను ఎరగని తరం ఒకటి పుట్టగా. కాబట్టి ఇశ్రాయేలుకు చేసిన కార్యాలు వారికి ముందు రాబోయే వచ్చిన వారికి తెలియదంట. అందుకే వాళ్ళు ఏమవుతూ వచ్చినారంటే, ఇదే న్యాయాధిపతులు 21వ అధ్యాయము, న్యాయాధిపతులు 21వ అధ్యాయము 25వ వచనము.
ఆ దినములలో
ఆ దినములలో
ఇశ్రాయేలీయులకు రాజు లేడు.
ఇశ్రాయేలుకు రాజు లేడు, ప్రతి వాడును
ప్రతి వాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచు వచ్చెను.
తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను. కాబట్టి ఈ ప్రజలకి రాజు లేడంట. వాళ్ళు ఏం చేస్తూ వచ్చినారంట? తమ తమ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ వచ్చినారంట. వారికి, ఈ తరం వారికి యెహోవా దేవుడు అంటే తెలియదు. వాళ్ళ తల్లిదండ్రులకి దేవుడు ఎలాంటి కార్యం చేసినాడు, ఎలా వాళ్ళని ఐగుప్తు నుంచి నడిపించినాడో, ఎలా వారిని అరణ్యంలో వారిని పోషిస్తూ వచ్చినాడో, వారి పట్ల చేసిన అద్భుతాలు ఎవరికి తెలియదంటే ఈ వాళ్ళ పిల్లలకి తెలియదంట. ఎందుకు తెలియదు? మనం ఆలోచించుకుంటే వాళ్ళకి ఎందుకు తెలియదు అంటే వారికి ఏం చేసలేరంటే వారి తల్లిదండ్రులు వారికి బోధించినారా లేదా, వారి తల్లిదండ్రులు వారికి బోధించినారా లేదా అనే దాని గురించి మనం చూసుకుంటే ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము. ఇశ్రాయేలు ప్రజలు ఎరగని తరం ఒకటి ఎందుకు పుడుతూ వచ్చిందంటే వారి తల్లిదండ్రులు వారికి బోధించినారా లేదా. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము 4వ వచనం నుంచి 9వ వచనం వరకు.
ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
నేడు నేను నీకు ఈ మాటలు
నేడు నేను నీకు ఆజ్ఞాపించు మాటలు నీ హృదయంలో ఉండవలెను.
నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనినప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను.
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చుంటున్నప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పడుకున్నప్పుడును, లేచునప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను.
సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను.
సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను.
అవి నీ కన్నుల నడుము
అవి నీ కన్నుల నడుమ బాసికం వలె ఉండవలెను.
బాసికము వలె ఉండవలెను. నీ ఇంటి ద్వార బంధముల మీదను,
నీ ఇంటి ద్వార బంధకముల మీదను, నీ గౌనుల మీదను
నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను.
వాటిని రాయవలెను.
నీ దేవుడైన
చాలు. ఇక్కడ ఇశ్రాయేల్ ప్రజలకి దేవుడు చెప్పిన ఆజ్ఞలు, ఆయన మీరు నన్ను ఏ విధంగా అనుసరించాలి, ఏ విధంగా నా ఆజ్ఞలు గైకొనాలి, వాటిని మీరు ఏ విధంగా నన్ను సేవించాలి అనే దాని గురించి ఆయన అనేక పర్యాలు బోధిస్తూనే ఉన్నాడు. యెహోవా దేవుడు ఇశ్రాయేల్ ప్రజలకి అనేక మార్లు బోధిస్తున్నప్పటికీ వాళ్ళకి బోధిస్తూ ఏమంటున్నాడంటే, మీరు నేను ఆజ్ఞాపించిన మాటలన్నీ హృదయంలో ఉండవలెను. ఎక్కడ ఉంచుకోమని చెప్తున్నాడు? మీ హృదయంలో ఈ మాటలు ఉంచుకోనండి అని ఇశ్రాయేల్ ప్రజలకి దేవుడు బోధిస్తున్నాడు. బోధిస్తూ ఇవి మీ కుమారులకి చెప్పండి, మీ రాబోయే తరానికి చెప్పండి, ఈ ఆజ్ఞలు పాటించమని చెప్పండి అంటూ ఆయన ఏమంటున్నాడు అంటే, సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు ఏం చేయాలంట? రాబోయే తరానికి ఏ విధంగా సూచనగా వారి చేతికి కట్టాలంట ఆయన ఆజ్ఞలు. ఇంకేమంటున్నాడంటే, ఇంకా అవి నీ కన్నుల నడుమ బాసికం వల్లే ఉండవలెను. కానీ అంటే ఇక్కడ బాసిక మీద అవి నడుమ కట్టుకోవాలి దేవుని ఆజ్ఞలు అని దేవుడు చెప్తున్నాడు. ఇంకేమంటున్నాడంటే, నీ ఇంటి ద్వార బంధముల మీద నీ గౌనుల మీదను వాటిని రాయవలెను. దేవుని ఆజ్ఞలు ఎంత శ్రేష్టమైనవి అంటే, మానవుడు వాటిని, ఆయన ఆజ్ఞల్ని, ఆయన చెప్పిన మాటల్ని అనుసరించకపోతే ఎట్లుంటుంది? దేవుడు అంటే ఎవరో మీ పిల్లలకి తెలియదు. ఇంకా దేవుడు మీ తల్లిదండ్రుల అంటే మీకు చేసిన మేళ్ళు మీ పిల్లలకి తెలియదు. దేవుడు అంటే ఎరగని తరం ఒకటి పుట్టిందంట. ఎందుకు పుడుతూ వచ్చిందంటే, ఇశ్రాయేల్ ప్రజలు అరణ్యంలో చనిపోయినారు. ఏ విధంగా చనిపోయినారంట? ఆకులు రాలిపోయిన విధంగా. ఆకులు ఏ విధంగా రాలిపోతూ వచ్చినాయో అదే విధంగా ఇశ్రాయేల్ ప్రజలు రాలిపోతూ వచ్చినారంట. కాబట్టి వాళ్ళు రాలిపోతూ వచ్చినారు ఎందుకంటే వాళ్ళు దేవుని ఆజ్ఞలను అనుసరించలేదు.
దేవుడు చెప్పిన మాటని వాళ్ళు ఏం చేస్తూ వచ్చినారంటే తిరుగుబాటు చేస్తూ వచ్చినారు, విసుక్కుంటూ వచ్చినారు. అంతేనా? వాళ్ళు ఏం చేస్తూ వచ్చినారు? ఐగుప్తులో ఉన్నప్పుడు వెట్టి మొర పెట్టినారంట. ఎలాంటి మొర? వెట్టి మొర పెట్టిన వాళ్ళు ఎప్పుడైతే ఐగుప్తు నుంచి దేవుడు అంత అద్భుతంగా నడిపిస్తే వాళ్ళు ఏమంటున్నారంటే, మాకి ఐగుప్తులనే బాగుండే, మేము బాగా కుండల కాడ వండుకొని బాగా తింటుంటిమి సుఖంగా, ఇక్కడ మమ్మల్ని చచ్చిపోనీకైనా మమ్మల్ని తీసుకొచ్చినది అని మోషేని సనిగే వారికి ఉంటున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మాకు ఆ స్థితే బాగుంది. ఏ స్థితి? బానిసత్వంలో ఉన్న స్థితే బాగుందంట. ఎవరికి? ఇశ్రాయేల్ ప్రజలకి. అరణ్యంలో దేవుడు ఆకాశం నుంచి మన్నాను కురిపిస్తుంటే ఆ మన్నా విషయమే వాళ్ళు ఏం చేస్తూ వచ్చినారంటే, మాకు ఈ మన్నా మాకు వద్దు, మేము సుఖంగా అక్కడ ఆహారం బాగా బలమైన ఆహారం తింటుంటిమి అని ఆ విధంగా జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఎందుకంటే వారి ఆలోచనలు ఎట్లున్నాయంటే దేవుని ఆలోచన ప్రకారం నడుచుకోవాలని లేవు. వాళ్ళ ఆలోచనలు ఎట్లున్నాయంటే మా కోరికలు నెరవేర్చుకోవాలి, మా పద్ధతులు నెరవేర్చుకోవాలి, మా ఆలోచన ప్రకారం మేము నడుచుకోవాలి. ఇశ్రాయేల్ ప్రజలు ఐగుప్తు నుంచి బయటకు వచ్చిన రోజు నుంచి చనిపోయేంత వరకు వాళ్ళు ప్రతిదీ సనుగుతూ వచ్చినారు, ప్రతిదీ మోషే మీద తిరుగుబాటు చేస్తూనే వచ్చినారు. ఎందుకంటే వారి కోరికలు నెరవేర్చుకోవాలి, వారి పద్ధతులు ఆచరించాలి, ఇంకా వారి ఆలోచన ప్రకారం వాళ్ళు అనుసరించాలి, ఈ విధంగానే జీవించాలని కోరుతూ వచ్చినారు. కానీ యెహోవా దేవుని అనుసరించాలి అని వాళ్ళు తమ మనసులో అనుకోలేదు. అందుకే దేవుడు కొన్ని మాటలు ఇక్కడ రాయిస్తూ వచ్చినాడు. అందుకే దేవుడు తల్లిదండ్రులు అనుసరించలేదు కాబట్టి వారి పిల్లలకి దేవుడు ఏంటో తెలియదు, దేవుడు ఇశ్రాయేలు ప్రజల పట్ల చేసిన కార్యాలేంటో ఎరగని తరం ఒకటి పుట్టిందంట, ఎరగని తరం ఒకటి పుడుతూ వచ్చిందంట. అదేవిధంగా సామెతలు 30వ అధ్యాయము, సామెతలు 30వ అధ్యాయము 11వ వచనము.
తమ తండ్రిని శపించుచు
తమ తండ్రిని శపించుచు
తల్లిని దీవించని తరము కలదు.
తల్లిని దీవించని తరం కలదు. చాలు. ఏమంట? ఇప్పుడు యెహోవానైనను ఇశ్రాయేలుకు చేసిన కార్యములనైనను ఎరుగని తరం ఒకటి పుడుతూ వచ్చిందని మనం చెప్పుకుంటూ వచ్చినాము. ఇప్పుడు తండ్రిని శపించుచు తల్లిని దీవించని తరం ఒకటి పుట్టి కలదంట. ఏ విధంగా అంటే తండ్రిని శపిస్తున్నాడంట, తల్లిని దీవించకుండా జీవిస్తున్నాడంట. అందుకే మనం చూసుకుంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి 3 వచనాలు.
పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి.
పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే.
ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము.
నీకు మేలు కలిగినట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు
అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అగుదువు.
నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవు అగుదువు. చాలు. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే అంటున్నాడు. పిల్లలకి చెప్తున్నాడు, పిల్లలారా మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలగాలంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపాలంట. ఎప్పుడైతే నీకు మేలు కలగాలంటే నువ్వు ఎప్పుడైతే నీ తల్లిని నీ తండ్రిని సన్మానిస్తావో అప్పుడు నీకు దీవెనలు ఉంటాయంట, నీకు ఎంత మాత్రం కీడు జరగదని దేవుడు చెప్తున్నాడు. ఎందుకు పిల్లలు తల్లిదండ్రులని శపిస్తున్నారు? తండ్రిని శపిస్తూ తల్లిని దీవించకుండా ఎందుకు పిల్లలు జీవిస్తున్నారంటే, తల్లిదండ్రులకు పిల్లలు ఏ విధంగా ఉన్నారంట? విధేయులుగా జీవించలేరంట. విధేయులుగా జీవించకుండా తల్లిదండ్రులని సన్మానించకుండా ఉన్నందుకు పిల్లలు ఏ విధంగా ఉన్నారంట? పిల్లలు ఏ విధంగా జీవిస్తున్నారంటే లోకంలో అవిధేయులుగా జీవిస్తున్నారంట. కాబట్టి దేవుడు ఆ విధంగా తల్లిని దీవించని తరం ఒకటి ఉంటుంది అని దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయిస్తూ వచ్చినాడు. ఇంకా చూసుకుంటే సామెతలు 30వ అధ్యాయము 12వ వచనము. సామెతలు 30వ అధ్యాయం 12వ వచనము.
తమ దృష్టికి తాము శుద్ధులై
తమ దృష్టికి తాము శుద్ధులై
తమ మాలిన్యము నుండి కడగబడిన వారి తరము కలది.
తమ మాలిన్యము నుండి కడగబడిన వారి తరం కలదంట. ఈ తరం ఎలాంటిదంట? తమ దృష్టికి తామే, మా దృష్టికి మేమే పరిశుద్ధులంగా ఉంటున్నాము అని అనుకున్న వారు వారి మాలిన్యాన్ని కడగలేని వారిగా ఉంటున్నారంట. తమ పాపాన్ని కడుక్కోలేని వారిగా ఉంటున్నారంట. ఎందుకంటే మనం పరిశుద్ధమైన గ్రంథంలో చూసుకుంటే లూకా సువార్త 18వ అధ్యాయంలో ఎవరున్నారు? ఇద్దరు వ్యక్తులు ప్రార్థన చేయడానికి దేవాలయంలోనికి వెళ్ళినారు. లూకా సువార్త 18వ అధ్యాయము ఇక్కడ 9 నుంచి ఈ వచనాలు చూసుకుంటే పరిసయ్యుడు సుంకరి దేవాలయంలోనికి ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు ఆయన ఏమంటున్నాడంటే ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయంలోకి వెళ్ళిరి.
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి.
వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి.
పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను,
పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను అన్యాయస్తులను వ్యభిచారులనైనా ఇతరుల మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు
వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. చాలు. ఇక్కడ ఏమంటున్నాడంటే ఈ సుంకరి ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, దేవా ఆ వ్యభిచారులకి నేను జీవించడం లేదు, ఇంకా చోరునైనను అన్యాయస్తుని వల్ల నేను జీవించడం లేదు, ఈ సుంకరి వల్లే నేను ఉండనందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అంటూ తను ప్రార్థించిన వాడిగా ఉంటున్నాడు. ఇంకేమంటున్నా అంటే, నేను వారమునకు 2 మారులు ఉపవాసం చేస్తున్నాను, నా సంపదలో నేను 10వ భాగం చెల్లిస్తున్నాను అని ప్రార్థన చేస్తున్నాడంట. కానీ ఎప్పుడైతే ఈయన ఇంతనా ప్రార్థన చేసినాడు కదా, ప్రార్థన చేసినా కూడా దేవుడు ఏమంటున్నాడంటే ఈయన ప్రార్థన దేవుడు అంగీకరించలేదంట. ఎవరు ప్రార్థన అంగీకరించినంటే 13వ వచనంలో, అయితే సుంకరి దూరంగా నిలుచుండి
అయితే సుంకరి దూరంగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తి చూచుటకైనను
ఆకాశం వైపు కనులెత్తి చూచుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
అతని కంటే ఇతడు నీతిమంతుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళినని మీతో చెప్పుచున్నాను.
తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను.
తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడిననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడిననియు చెప్పాను.
వాడు
చాలు.
చెప్పాను.
ఇక్కడ సుంకరి ఏమంటున్నాడంటే ఆకాశం వైపు కూడా తన కనులెత్తుటకు కూడా ధైర్యం చాలక రొమ్ము కొట్టుకుంటూ ప్రభువా పాపినైనా నన్ను కరుణించుమని పలుకుతున్నాడంట. ఈ పరిసయ్యుడు ఎలాంటి వాడంటే ఆచార పద్ధతిగా నేను ఇతరుల వల్ల లేను, నేను ఈ సుంకరి వల్ల లేనని తన పాపాన్ని కడుక్కోవట్లేదు. కానీ తను ఏ విధంగా దేవునికి 10వ వంతు ఇచ్చినాడో, ఏ విధంగా ఉపవాసం ఉంటూ వచ్చినాడో, తన జీవిత యాత్రలో తను ఏ విధంగా ధర్మశాస్త్రాన్ని పాటిస్తూ వచ్చినాడో అవి పలుకుతున్నాడు. కానీ నేను పాపిని అని తన మాలిన్యాన్ని శుద్ధి చేసుకోవడం లేదు, తన పాపాన్ని ఒప్పుకోవడం లేదు. కానీ సుంకరి ఏం చేస్తున్నాడంటే, దేవా పాపినైనా నన్ను కరుణింపుము అన్నదానికి అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడుతూ వచ్చినాడట.
కరుణింపు తగ్గి.
మన జీవిత యాత్రలో మనం ప్రార్థన చేసేటప్పుడు మన పాపాలు ఒప్పుకొని మన శుద్ధులంగా ఉంటే దేవుడు ఏం చేస్తాడు? మనల్ని నీతిమంతులుగా తీరుస్తాడు. మన ప్రార్థన ఎందుకు దేవుడు వినడం లేదంటే, మనం చేసే ప్రార్థన దేవుడు ఎందుకు వినడం లేదంటే, మన పాపములు మనం కప్పుకొని ప్రార్థన చేసినాం కాబట్టి దేవుడు మన ప్రార్థన వినడం లేదు. కాబట్టి మనము శుద్ధులం కావాలంట. అందుకే సామెతలు చివరికి చూసుకుందాం. సామెతలు 30వ అధ్యాయము 13వ వచనము. సామెతలు
కన్నులు నెత్తికి వచ్చిన వారి తరము కలదు,
కన్నులు నెత్తికి వచ్చిన వారి తరము కలదు, వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి.
వారి కనురెప్పలు ఎంత పైకి.
చాలు. ఏమంట ఇంకొక తరం వచ్చిందంటే ఏం తరము? కన్నులు నెత్తికి వచ్చిన వారి తరము కలదంట. కన్నులు నెత్తికి వచ్చిన వారి తరం వాళ్ళు ఏ విధంగా ఉంటారంటే, ఇదే 30వ అధ్యాయము 10వ వచనము.
30 అధ్యాయం.
దాసుని గూర్చి వాని యజమానునితో కొండెములు చెప్పకుము, వాడు నిన్ను శపించును, ఒకవేళ నీవు శిక్షార్హుడు వగుదువు.
దాసును గూర్చి వాని యజమానుతో కొండెములు చెప్పకుము, వాడు నిన్ను శపించును, ఒకవేళ నీవు శిక్షార్హుడో వగుదువు. చాలు. ఈ కన్నులు పైకెత్తిన వారి తరం వాళ్ళు ఏం చేస్తారంటే కొండెములు చెప్తారంట. ఏం చేస్తారంట? దాసుని గురించి తమ యజమానికి కొండెములు చెప్తారంట. కానీ ఎప్పుడైతే ఆ దాసుని గురించి చెప్పిన ఆ దాసుడు ఈ కొండెము చెప్పిన వాడిని ఒకవేళ శపిస్తే వాడు ఖచ్చితంగా శిక్ష పొందుతాడంట. మనం గుర్తుపెట్టుకోవాలి. మనం చాలామంది అలవాటు అయిపోయింది ఏంటి, ఉచితంగా కదా కొండెములు చెప్పడం ఫ్రీ కాబట్టి విని విని ఆ కొండెం వలన ఎంత నష్టం ఉందో మనుషులు గ్రహించడం లేదు. ఆ కొండెం మాటల వలన మనుషుడు ఎంత నష్టపోతున్నాడో, ఆ కొండెం మాటల వలన మనం ఏం గుర్తు చేసుకోవాలంటే, నువ్వు కొండెం మాటలు చెప్తున్నావు అనుకో, నీ కన్నులు పైకి ఎక్కినాయని అర్థం, నీ కనురెప్పలు పై పైకి ఇంకా ఎక్కినాయని అర్థం నువ్వు కొండెం మాటలు చెప్తే. కాబట్టి దేవుడు తన దాసుని గురించి యజమానునికి కొండె మాటలు చెప్పినాడంట. ఆ దాసుడు ఈ కొండె మాటలు చెప్పిన వాడిని శపిస్తే ఏమైనాడంట? శపించినందుకు శిక్షకు అర్హుడైపోయినాడంట, శిక్షింపబడుతూ వచ్చినాడంట. కాబట్టి మన జీవిత యాత్రలో కూడా మనం ఈ విధంగా జీవించకూడదు. అందుకే దేవుడు నీ కుటుంబం ఏమో ఇప్పుడు నువ్వు అనుసరించకపోతే, నువ్వు దేవుడు చెప్పిన ఆలోచన ప్రకారం జీవించకపోతే, దేవుడు కోరిక నువ్వు నెరవేర్చకపోతే, నీ జీవితము ఎట్లుంటుందంటే, నీ జీవితము ఆ అరణ్యంలో ఇశ్రాయేలు ప్రజలు ఆకు రాలిపోయినట్టు నువ్వు కూడా రాలిపోతావు. అప్పుడు నీ పిల్లలు యెహోవానైనను నీ పట్ల చేసిన కార్యములైన ఎరగని వారి తరం ఒకటి పుట్టినట్లు మీ కుటుంబంలో మీ పిల్లలు పుట్టేవారిగా ఉంటారు. ఇంకా వాళ్ళు ఏం చేశారంట, మీరు ఆయన ఆజ్ఞలను అనుసరించకపోతే, మీరు ఆయనని అనుసరించకుండా జీవిస్తే ఏమవుతారంట, మీ పిల్లలు మిమ్మల్ని శపిస్తారంట. మీరు శుద్ధులు కాలేరంట, మాలిన్యం నుంచి మీరు కడగబడరంట. ఎందుకంటే మేము నీతిమంతులం కదా అని పరిస్థితుల వల్లే ఆదివారం చర్చికి వస్తున్నాము, ఆరాధిస్తున్నాము, బల్లలో చెయ్యేస్తున్నాము, లేదంటే సంఘ ప్రార్థనకు వస్తున్నాము, స్త్రీల గుడికి వస్తున్నాము, బైబిల్ స్టడీకి వస్తున్నాము, ఇంకా దేవుడు చనిపోయే ముందర 40 రోజులు ఉపవాసం ఉంటున్నాము, ఇంకా క్రిస్మస్ వస్తే బాగా పండగ చేసుకుని దేవుని ఆరాధిస్తున్నాము, మళ్ళీ వచ్చే సంవత్సరం దేవుని చంపేస్తున్నాము. ఇవే కదా మన ఆచారాలు. ఇది ఆచారబద్ధంగా మనం జీవిస్తే, అందుకే దేవుడు అంటున్నాడు, వారు నన్ను పెదవులతో మాత్రమే గనపరుస్తున్నారు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉందంట.
నీ హృదయము ఆయనకు సమీపంగా లేకపోతే, నీ హృదయం ఆయనకు సమీపంగా లేకపోతే నువ్వు ఆయనతో సహవాసం చేయలేవు. నీ హృదయం ఆయనతో సమీపంగా ఉంటేనే నువ్వు ఆయనతో సహవాసం చేయగలవు. కాబట్టి మనము ఈ మనుషులందరినీ ఎందుకు చూసుకున్నామంటే, మనం ఎందుకు చూసుకున్నామంటే దేవుని ఆజ్ఞలను పాటించాలి, దేవుని ఆజ్ఞలను అనుసరించాలి. మన ఇష్టానుసారంగా ఆ తరం వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళ ఇష్టానుసారంగా రాజు లేరంట. న్యాయాధిపతి కాలంలో రాజు లేనప్పుడు వాళ్ళ ఇష్టానుసారంగా తమ తమ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ వచ్చినారంట. కాబట్టి దేవుడు ఈ రాత్రి వేళ నీతో మాట్లాడుతున్నాడు. అమ్మా, నువ్వు ఎందుకు నష్టపోతున్నావో తెలుసా నీకు అంటున్నాడు. అమ్మా, నువ్వు ఈ దినమున ఎందుకు ఏడుస్తున్నావో నీకు తెలుసా? ఎందుకంటే నువ్వు ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తూ వచ్చినావు కాబట్టి నీ పిల్లలు నీ మాట వినుకుంటున్నారు. నువ్వు ఇష్టానుసారంగా నువ్వు ప్రవర్తిస్తూ వచ్చినావు, అందుకే నీ పిల్లలు నిన్ను శపిస్తున్నారు. నువ్వు ఇష్టానుసారంగా దేవుడు అంటే భయం లేక ఉంటున్నావు, అందుకే నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోలేని స్థితిలో ఉంటున్నావు అని దేవుడి రాత్రి వేళ నీతో మాట్లాడుతున్నాడు. నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోవాలంటే, నువ్వు జ్ఞానంగా జీవించాలంటే ఆయనను అనుసరించి నడుచుకోవాలి. ఆయన యందు నిలిచి ఉంటేనే మనం ఏమవుతామంట? ఫలిస్తామంట. ఆయన యందు నిలిచి లేకపోతే ఎంత మాత్రం మనం ఫలించలేం. కాబట్టి మనం జీవించిన కొన్ని క్షణాలైనా మనము ఆయనను అనుసరించి, ఆయన చెప్పిన ఆయన ఆలోచన ప్రకారంగా జీవించి ఆయన కోరికను ఎప్పుడైతే నెరవేరుస్తామో మనము ఒక దినాన చనిపోతే ఆయన పరలోక రాజ్యంలో ఉంటాం. ఎప్పుడైతే ఆయనకి ఇష్టానుసారంగా మనం జీవించక మన ఇష్టాలు, మన కోరికలు, మన ఆలోచన ప్రకారం జీవిస్తామో వారు ఎన్ని దినములైనా ఇశ్రాయేలు ప్రజలు ఎట్లా పెట్టినారంట? వెట్టి మొరు పెట్టినారంట. అయినప్పటికీ వాళ్ళు ఏమవుతూ వచ్చినారు? ఎన్ని అద్భుతాలు చూస్తూ వచ్చినారు ఇశ్రాయేలు ప్రజలు. అయినప్పటికీ వాళ్ళు ఏమవుతూ వచ్చినారు? దేవుని ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో ఆకులు రాలిపోయినట్టు రాలిపోతూ వచ్చినారు. నువ్వు కూడా ఒక దినాన చనిపోతున్నావు, ఒక దినాన నువ్వు కూడా ఎత్తపడతావు. కానీ నేను నా మాలిన్యం నుంచి శుద్ధిగా అయినానా, శుద్ధిరాలు అయినానా, నేను పరిశుద్ధంగా జీవిస్తున్నానా, నేను పరిశుద్ధంగా జీవిస్తూ నా పిల్లలు కూడా ఆ త్రోవలో నడిపిస్తున్నానా అని నువ్వు ఒక్కసారైనా ఆలోచించినావా? ఆలోచించకుంటే ఎప్పుడైనా ఆలోచించండి. ప్రభువా, మేము పాపిని అని సుంకరు వలె మీ పాపాలని మీరు ఒప్పుకోనండి. ఇప్పుడే దేవుడు మిమ్మల్ని కనికరించి ఆయన రక్తం వలన మీరు మీ పాపం నుంచి విడుదల పొందేవారిగా ఉంటారని దేవుడు ఈ దినాన మీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మీ కుటుంబంలో సంతోషం కావాలంటే, మీ కుటుంబంలో సమాధానం ఉండాలంటే, మీ కుటుంబంలో ఎల్లప్పుడూ మీ కుటుంబము కట్టబడాలి అంటే మీరు ఆయన ఆజ్ఞలను అనుసరించాలి, ఆయన ఇష్టాన్ని నెరవేర్చాలి, మీ ఇష్టాలు చంపుకోవాలి.
ఆయన ఇష్టాలను నెరవేర్చి ఆయన కోరికల ప్రకారంగా ఎవరైతే జీవిస్తారో అలాంటి కుటుంబము వర్ధిల్లుతుంది. అలాంటి కుటుంబము ఎట్లుంటుందంటే ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి మనం ఎట్లుండాలంటే కన్నులు పైకెత్తుకొని కొండె మాటలు చెప్పుకునే వారంగా ఉంటే అలాంటి కుటుంబాన్ని ఏమవుతుందంటే మన చేతుల్లో మన కుటుంబాన్ని ఏమవుతుందంటే ఊడబెడుకున్నట్లు అయిపోతుంది. కాబట్టి మన జీవితాలు ఆ విధంగా ఉండకూడదంటే దేవా నేను పాపిని అని సుంకరి వల్లే మనం ప్రార్థన చేసుకొని ఎప్పుడైతే మనం ఆ విధంగా జీవిస్తామో అప్పుడు దేవుడు మనల్ని ఆయన కనికరించేవాడిగా ఉంటాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇది నాన్న దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. అమ్మ, నీ పాపమును కడగబడాలంటే నువ్వు యేసుక్రీస్తు దగ్గరికి రా, ఆయన నిన్ను క్షమిస్తాడు అని దేవుడు పిలుస్తున్నాడు. అమ్మ, నువ్వు నెమ్మదిగా జీవించాలంటే, నీకున్న బాధ పోవాలంటే, నీకున్న శ్రమ పోవాలంటే, నీకున్న శత్రువులు నిన్ను ఏ ఆటంకపరచకుండా, నీకు ఏ అపాయం రాకుండా ఉండాలంటే అమ్మ నన్ను నమ్ముకో అని దేవుడు ఈ దినాన్ని నిన్ను పిలుస్తున్నాడు. అమ్మ, ఈ లోకంలో నీ బాధ ఎవరికి చెప్పుకున్నా, నీ తల్లిదండ్రులు కానీ, నీ బంధువులు కానీ, నీ స్నేహితులు కానీ, నీ ఇంటి పక్కన వారు కానీ ఎవరైనా సరే నీ బాధని ఎవ్వరు పోగొట్టలేరు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే, ఆయన మాత్రమే నీ బాధను తీర్చేవాడు, ఆయన మాత్రమే నిన్ను పరిశుద్ధురాలుగా చేసేవాడు. కాబట్టి ఆయన ఈ రాత్రి వేళ నిన్ను పిలుస్తున్నాడు. అమ్మా నా యొద్దకు రా, నేను నీకోసం చేతులు చాపి పిలుస్తున్నాడు. నీకున్న సమస్యని నేను తీరుస్తాను, నీ పాపం నుంచి నిన్ను విడుదల చేస్తానని ప్రభు యేసుక్రీస్తు వారి ఈ దినాన్ని నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు ఏ చోట ఉన్నా ఈ మాటలు నీకోసమే, నీకోసమే, నా కోసం ఈ మాటలని నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో అప్పుడు నీ కుటుంబానికి మేలు క్షేమము దొరికేటిగా ఉంటాయి. దేవుడి వాక్యాన్ని దీవించి మనందరినీ స్థిరపరిచి బలపరచును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం పరలోకం తండ్రి దేవా, ఇంతవరకు చెప్పబడిన లేఖన వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేసుకుంటున్నారు. దేవా, ఆనాడు మీరు ఐగుప్తు దేశం నుంచి మీ పిల్లల్ని దేవా మీరు ఎంతగానో ఎలాంటి ఆటంకం కలగకుండా అనేకమైన అద్భుతాలు చేసుకుంటూ వాళ్ళకున్న పరిస్థితి నుంచి మీరు దేవా అనుకూలంగా మార్చేటట్టు మీరు వారిని నడిపిస్తూ వచ్చినప్పటికీ వారు దేవా నీ ఆజ్ఞలనైనను నీ మాటలనైనను లక్ష్యముంచగా దేవా వారి కోరికలను వారి ఆలోచన ప్రకారం జీవించిన కారణాన్ని బట్టి దేవా వారి అరణ్యంలో దేవా నశిస్తూ వచ్చినారు. దేవా వారి ద్వారా వారి పిల్లలు కూడా ఏ విధంగా దేవా మేలులు క్షేమములు పొందలేని వారికి ఉంటున్నారు. వారు కూడా ఆ విధంగా నశిస్తూ దేవానికి విరోధంగా జీవిస్తూ వచ్చినారు.
కాబట్టి దేవా, తల్లిని తండ్రిని శపించే తరము కలదు అంటూ వచ్చినారు. దేవా, తమ మాలిన్యం నుంచి కడగబడిన తరము కలదు అంటూ వచ్చినారు. దేవా, కనులు పైకెత్తి వారి తరం కలదు అంటూ వచ్చినారు. కాబట్టి ఈ తరం వారందరి వలె దేవా మేము జీవించకుండా సాయం చేయండి. దేవా, మీ పిల్లలు ఎవరునూ ఈ తరం వారి వలె జీవించకుండా వారు నీ ఆజ్ఞల్ని, నీ పద్ధతులని, నీ కట్టడలను అనుసరించి వారు అనుసరించి వారి పిల్లలకు కూడా వాటిని నేర్పించలాగా సాయం చేయండి. వచ్చిన వారిని జ్ఞాపకం చేసుకునండి, ఆ విధంగా జీవించలాగా సాయం చేయండి. దేవా, తల్లిదండ్రులు దేవా ఆజ్ఞలు పాటిస్తేనే, ఇశ్రాయేలు ప్రజలు పాటించింటే దేవా వారి పిల్లలు కూడా నశించేవారు కాదు. కాబట్టి దేవి రాజు వాళ్ళ జ్ఞాపకం చేసుకునండి, ఆ విధంగా నీ బిడ్డలు జీవించలాగా సాయం చేయండి. అదేవిధంగా దేవా, నరసమ్మని జ్ఞాపకం చేసుకునండి, వృద్ధాప్యంలో ఉంటుంది, మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే శ్రీలక్ష్మి అక్కని జ్ఞాపకం చేసుకునండి, ఇచ్చిన వాగ్దానం నెరవేర్చండి. దేవా, తన పట్ల మీ ఉద్దేశము, మీ సంకల్పము ఏంటో బయలుపరచండి. అదేవిధంగా దేవా, పెద్దమ్మని కూడా జ్ఞాపకం చేసుకునండి, మంచి ఆరోగ్యం దయచేయండి, ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చండి. అతను కూడా జ్ఞాపకం చేసుకునండి, మంచి ఆరోగ్యం దయచేయండి. దేవా, తనకు కూడా దేవా రక్షణ అనుభవంలోకి వచ్చేలాగా బాప్తీసం తీసుకునేలాగా సాయం చేయండి. అదేవిధంగా దేవా, వెలుపల విన్న వారిని కూడా జ్ఞాపకం చేసుకునండి. ఈ Sekunala గ్రామానంతా జ్ఞాపకం చేసుకునండి. ఎవరైతే రోగస్తులుగా ఉంటున్నారో వారికి రోగాన్ని బట్టి దేవా స్వస్థత కలగచేయండి. ఎవరైతే దేవా ఈ జీవితం ఇంతే, ఇంకా నే చనిపోతే మేలు అని ఎవరైతే ఉంటున్నారో దేవ ఒకసారి నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారు, ఆయన నమ్ముకుంటే నాకు నెమ్మది వస్తుందని వారు గ్రహించలాగా సాయం చేయండి. అదేవిధంగా దేవా, వారి పంట పొలాలను దీవించండి, వారికి ఉన్న సమస్యలన్నిటినీ తీర్చివేయండి. కావాల్సిన వర్షాన్ని కూడా దేవా దయచేస్తారని వేడుకొంచున్నాను. ఈ Sekunala గ్రామానంతా మీ చేతులకు అప్పచెప్పుకుంటూ ఈ Zion మందిరానికి అనేకులు నడిపించి రాబోయే కాలంలో దేవా నీ నామానికి మహిమ తెచ్చుకుంటారని వేడుకొంచు ముందున సమయంతో మీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.